సినిమాలో
లవ్ స్టోరీ అన్న, లవ్ బాగుంది, లవ్ స్టోరీ బాగుంది, ఎమోషన్స్ బాగున్నాయి, లవ్ సీన్స్ చాలా బాగున్నాయి. సో ఎక్స్పెక్ట్ చేయ చాలా ఉన్నాయి, చాలా ఎమోషన్స్ చాలా ఉన్నాయి.
కాంబినేషన్ ఎలా ఉందన్న?
ఇక అది సూపర్ హిట్ కాంబినేషన్ కదా, దానికి మనం ఏం చెప్పనీకి లేదు కదా. సూపర్ హిట్ కాంబినేషన్ బాగుంది, చూడండి బాగుంటాయి, ఎమోషన్స్ చాలా ఉన్నాయి. లవ్ స్టోరీ
సాంగ్స్ ఎలా ఉన్నాయి థియేటర్లో? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అసలు ఆల్రెడీ హిట్ కదా, చార్ట్ బస్టర్ కదా. కాకపోతే ఫస్ట్ హాఫ్లోనే అన్ని మూడు సాంగ్స్ ఫస్ట్ హాఫ్లోనే ఉన్నాయి కాబట్టి ఆ బుజ్జితల్లి సాంగ్స్ రావడం చాలా మంది అసలు సో ఎక్స్పెక్ట్ చేయలేం. మనం అనుకున్న ఒకటి లాగా ఉన్నది, కానీ మళ్ళీ వచ్చినాక ఇంకో లాగా ఉంది.
స్టార్టింగ్లో నార్మల్ అనుకునే ఫస్ట్ హాఫ్ ఎండింగ్ వచ్చేసరికి చాలా బాగా అనిపించింది. ఇక సెకండ్ హాఫ్ రొటీన్ ఉంటుందేమో అనుకున్నాను, సెకండ్ హాఫ్ చాలా బాగుంది,
నాగ చైతన్య గారు, సాయి పల్లవి గారు ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉందండి?
బాగుంది, బాగా సెట్ అయింది. యాజ్ మీకు తెలిసిందే కదా, యాజ్ యూజువల్ హీరోయిన్ చాలా బాగా యాక్ట్ చేసింది. నా చేతిని కూడా చింపేస్తాడు, డ్యాన్స్ కొంచెం ఇంప్రూవ్ ఒక సాంగ్లో
సాంగ్స్ ఎలా ఉన్నాయి డిఎస్పి గారిది?
చాలా బాగుంది. ఓవరాల్ Cinema hit.
ఓవరాల్గా.
నాకు ప్యూరీ లవ్ స్టోరీ నచ్చింది, బాగా కనెక్ట్ అయిపోయింది సినిమా లవ్ స్టోరీ.
అంటే ఎలా కనెక్ట్ చేశారు లవ్ స్టోరీకి పాకిస్తాన్కి ఇవన్నీ ఎలా కనెక్ట్ చేశారు?
అది ఎలా వెళ్ళాడన్నా తెలుస్తుంటుంది మనకి. లోపలికి వెళ్ళాక లవ్ స్టోరీ నుంచి ఒక బార్డర్కి వెళ్ళాక ఎలా బార్డర్కి వెళ్ళి బార్డర్ క్రాస్ చేయాలన్నా తెలుస్తుంటుంది.
అంటే డైరెక్టర్ ఆ సీక్వెన్స్ మరి క్రియేట్ చేశారా?
బాగానే ఎక్స్ప్లోర్ చేస్తే బాగా బాగా స్క్రీన్ ప్లే బాగుంది.